హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇక్కడ పెద్ద అడవిలో వచ్చేసి ఒక చిన్న రూమ్ ఉంది. రూమ్లో కిచెన్లో ఈ విధంగా ఇలా అమర్చుకొని ఇక్కడ గోధుమ పిండి ప్యాకెట్ చూడండి. కిచెన్లో ఇక్కడ చిన్న రోల్లో అయితే పప్పుల పొడి. అది పప్పుల పొడి ఎందుకు?
ఉమ్, పప్పుల పొడి.
This is పప్పల పొడి.
ఆలుగడ్డ ఫ్రై లేకి.
ఆలుగడ్డ ఫ్రై లేక విజిల్ మళ్ళీ ఇంకోసారి వస్తుంది విజిల్.
ఉమ్.
ఈ విజిల్ విజిల్ ఏంది? ఇది కత్తెర వెరైటీగా ఉంది.
స్పెషల్
తొందరగా ఉడుకుతుంది పెడితే.
Special cooker.
Special
special కాదు, తొందరగా ఉడుకుతుంది కత్తెర పెడితే.
కత్తెర పెడితే.
ఆ, కావాలంటే ఏమన్నా ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్ ఫాలోవర్స్
ఇక్కడ ఉండేది అన్నమా?
ఆ.
అన్నం అయింది, ఆప ఆపలేదే. ఇప్పుడు వచ్చేసి వంకాయ, గుత్తి వంకాయ కూర. ఇప్పుడు వచ్చి ఆలు కట్ చేసి పెట్టిండు. ఆలులోకి పప్పుల పొడి. చిన్న రోలే ఏడ తెచ్చిండ్రు?
ఇది ఈడ అడవిలో స్పెషల్గా దొరికింది.
పోతా పో లే లే పోతా పోతా మా అబ్బాయి ఇచ్చి పోయాడు.
ఉమ్.
వంశపరంగా ఎత్తి.